భారతీయ ముస్లిం అస్తిత్వ వేదనను ఓ కలం లోకానికి ఎలుగెత్తి వినిపించింది. పెట్టుడు మచ్చకు పుట్టుమచ్చకు జన్మ వైరుధ్యం ఉందనే ఒక చేదు నిజాన్ని ఆ కలం ధిక్కార గీతమై ఆలపించింది. ఆ కలం పేరు kadar Mohiuddin. ఆ ధిక్కారం పేరు kadar Mohiuddin. సాహిత్యం ఆయన శాశ్వత చిరునామా, సామాజిక చింతన ఆయన ఊపిరి. ఆగస్టు 10, 1955 ఆయన పుట్టిన తేదీ. ఒకప్పటి కృష్ణా జిల్లా, ఇప్పటి ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలంలోని చీమలపాడు ఆయన స్వగ్రామం. తండ్రి అబ్దుల్ రజాక్ మతగురు. హైస్కూలు దశలోనే విద్యాభ్యాసానికి అంతరాయం ఏర్పడింది. ప్రైవేటుగా హిందీలో సాహిత్య విశారద పూర్తి చేశారు. ప్రైవేటుగా చేస్తున్న బిఏ కూడా రెండో సంవత్సరంలో మరో అంతరాయం. 1974 నుంచే రచనా వ్యాసంగం ప్రారంభం. అప్పటి నుంచి అక్షరంతోనే సహవాసం. 1976లో సౌజన్య రాజకీయ వారపత్రికలో, ఆ తరువాత స్నేహ మాసపత్రికలో వర్కింగ్ ఎడిటర్. 1978లో Visalaandhra publishing house production assistant. అదే ఏడాది నెక్కలపూడి ఉషారాణితో ప్రేమ వివాహం. 1984లో ఉదయం దినపత్రికలో సీనియర్ సబ్ ఎడిటర్గా చేరారు. 1988లో ఉదయం తిరుపతి రెసిడెంట్ ఎడిటర్గా పదోన్నతి పొందారు. 1989లో ఆంధ్రభూమి సండే ఎడిటర్గా సికింద్రాబాద్లో కొత్త బాధ్యతలు స్వీకరించారు. తెలుగు సాహిత్య రంగాన్ని ఓ కుదుపు కుదిపిన పుట్టుమచ్చ కవితా రచన 1990లో. 1991లో పుస్తక రూపంలో వచ్చిన దీర్ఘ కవిత పుట్టుమచ్చ ఒక సంచలనం సృష్టించింది. 1990లో తొలి తెలుగు స్టాక్ మార్కెట్ వారపత్రిక షేర్కాలం సంపాదకత్వం. 1997లో పరిటాల శ్రీరాములు జీవితం ఆధారంగా పరిటాల రవి నిర్మించిన శ్రీరాములయ్య సినిమా కథారచన. 90వ దశకంలో ముస్లిం హక్కుల కోసం ముస్లిం రిప్రజెంటేషన్ మూవ్మెంట్ పేరుతో ఉద్యమ నిర్మాణం చేశారు. తెలుగు, ఉర్దూ భాషలలో హైదరాబాద్ నుంచి వెలువడిన ముస్లిం మాసపత్రిక సంపాదకత్వం. kadar Mohiuddin ఏం రాసినా అద్భుతం, ఆలోచనాత్మకం. సాహిత్య, రాజకీయ వ్యాసాలు కావచ్చు, వివిధ విశ్వవిద్యాలయాలు, సాహిత్య సంస్థలు నిర్వహించిన సెమినార్లో సమర్పించిన పత్రాలు కావచ్చు, ఆంధ్రజ్యోతి వారపత్రికలో గద్దర్ ఒక యుద్ధనౌక శీర్షికతో వచ్చిన ఇంటర్వ్యూ కావచ్చు, 1985లో అచ్చైన ఆరుద్ర ఎక్కాల్సిన రైలు ఒక జీవితకాలం లేటు సమీక్షా వ్యాసం కావచ్చు, గుడిపాటి వెంకటచలం గురించి ఆంధ్రజ్యోతి వారపత్రికలో ధారావాహికంగా అచ్చైన బ్రాహ్మణీకం నుంచి బ్రాహ్మణీకంలోకి వ్యాస పరంపర కావచ్చు, పరిటాల రవి జీవిత చరిత్ర అస్తమించని రవి కావచ్చు, దళితవాదం గురించి, ముస్లిం వాదం గురించి రాసిన సిద్ధాంత వ్యాసాలు కావచ్చు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీషు భాషల నుంచి చేసిన అనేక అనువాదాలు కావచ్చు, చవిటిపర్ర శీర్షికతో చేసిన టిఎస్ ఎలియట్ వేస్ట్ ల్యాండ్ అనువాదం కావచ్చు.
ఆకాశవాణిలో ప్రసారమైన స్వీయ కవితలు, ప్రసంగాలతో పాటు అనువదించిన అనేక నాటకాలు కావచ్చు. ఏదైనా kadar Mohiuddin అక్షరమంటే నిలువెత్తు సిద్ధాంతం, లోతైన వేదాంతం. kadar Mohiuddin మ్యాగ్నమ్ వాపస్ పుట్టుమచ్చను ఆంగ్లంలో డాక్టర్ వెల్చేరు నారాయణరావు సంపాదకత్వంలో ఆక్స్ఫర్డ్, విస్కాన్సిన్ విశ్వవిద్యాలయాలు ప్రచురించాయి. పుట్టుమచ్చ కవిత దాదాపు అన్ని భారతీయ భాషలలోకి అనువదించబడింది. డాక్టర్ వెల్చేరు అనువాదంతో పాటు ఇంగ్లీషులో 5 అనువాదాలు వచ్చాయి. జర్మన్, రష్యన్ తదితర భాషల్లో కూడా అనువాదమైంది. ఇంగ్లీషులో వచ్చిన అనేక భారతీయ భాషల కవితా సంపుటాలలో పుట్టుమచ్చకు ప్రత్యేక స్థానం లభించింది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పుట్టుమచ్చ కవితకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. ఇండియా టుడే, తానా సంస్థలు వెయ్యేళ్ల తెలుగు సాహిత్యం గురించి ఎంపిక చేసిన 100 పుస్తకాల్లో పుట్టుమచ్చ ఒకటి. ప్రఖ్యాత చరిత్రకారుడు రామచంద్ర గుహ ది హిందూ ఆంగ్ల దినపత్రికలో హైబిస్కస్ ఆన్ the lake పుస్తకాన్ని సమీక్షిస్తూ పుట్టుమచ్చ బర్త్మార్క్ కవితను ప్రత్యేకంగా ప్రశంసించారు. తన ఇండియా ఆఫ్టర్ గాంధీ పుస్తకంలో పుట్టుమచ్చ కవిత్వంలోని కొంత భాగాన్ని ఉదహరించారు. ప్రఖ్యాత హిందీ కవి అశోక్ వాజ్పేయి సంపాదకుడుగా ఉన్న India dissents 3000 years of difference, doubt and argument సంకలనంలో తెలుగు నుంచి తీసుకున్న 3 కవితల్లో పుట్టుమచ్చ ఒకటి. మిగతా రెండింటిలో ఒకటి అన్నమయ్యది, రెండవది గద్దర్ది. ఖాదర్ మొహియుద్దీన్ని అనేక అవార్డులు వరించాయి. గుంటూరు సంస్కృతి అవార్డు, ఖమ్మం సాహితీ మాణిక్యం అవార్డు, తెనాలి ప్రజ్వలిత జీవన సాఫల్య పురస్కారం, తెలంగాణ ప్రెస్ అకాడమీ అవార్డు, కవి సంధ్య జీవన సాఫల్య పురస్కారం, మువ్వా పద్మావతి రంగయ్య పురస్కారం. ఇవి kadar Mohiuddin కీర్తి కిరీటంలో కొన్ని కలికి తురాయిలు. ఈ ఏడాది సప్తతి పూర్తి సందర్భంగా మిత్రులు kadar Mohiuddin రచనల సర్వస్వం ప్రచురించాలని అనుకుంటున్న సందర్భంలో మరో అవార్డు రావటం మరింత ముదావహం. kadar Mohiuddin సాహితీ యాత్ర ఇక్కడితో ఆగకూడదని, ఆయన అక్షర సేవకు విరామం ఉండకూడదని కోరుకుంటున్నాము. ఈనాటి సమాజానికి kadar Mohiuddin వంటి కవి, రచయిత చాలా అవసరం.